అపూర్వ, గోరింటాకు సుజాత ఇద్దరూ కూడా ఉదయాన్నే శోభనం గది వైపు తొంగి తొంగి చూస్తూ ఉంటారు. భూమి బొడ్డు చెడుపుకొని నలిగిన చీరతో సిగ్గుపడుతూ గదిలో నుండి బయటకు వస్తుంది. భూమి వెనకాలే గగన్ కూడా బయటకు వచ్చి ఆవులిస్తూ గుమ్మం దగ్గర నిలబడి ఉంటాడు. గగన్ మొహానికి భూమి బొట్టంతా కూడా అంటుకొని ఉంటుంది. అప్పుడు అపూర్వ భూమిని గగన్ని చూసి షాక్ అవుతూ ఉంటే భూమి గగన్తో, బావా నువ్వు వచ్చి కూర్చో బావా, నేను నీకోసం కాఫీ తీసుకొని వస్తాను అని చెప్పి అలా భూమి వెళ్తూ ఉంటే అప్పుడు గోరింటాకు సుజాత అపూర్వతో, అమ్మాయి అపూర్వ, వాళ్ళ అవతారం చూస్తూ ఉంటే లోపలున్న కెమెరా కూడా చూడాల్సిన అవసరం లేదనిపిస్తుంది, వాళ్ళ శోభనం పూర్తయిపోయిందమ్మాయి అని చెప్పి అంటూ ఉంటే ముందు నువ్వు వెళ్ళి లోపలున్న కెమెరా తీసుకురాపో పిన్ని అంటూ అపూర్వ గోరింటాకు సుజాతను శోభనం గదిలోకి పంపిస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.